హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే మేము టిఫిన్ చేసాం. టిఫిను బయట నుంచి తెప్పించుకున్నాం. చూపిస్తాను చూడండి. మా పిల్లాడికి, నాకు, మా పాపకి తెప్పించా టిఫిన్. ఇదిగోండి, దోశ అయితే సగం తినేసాడు మా పిల్లాడైతే. బజ్జీలు ఇప్పుతున్నాడు. దోశ పది రూపాయలు ఇది. ఇదిగోండి బజ్జీలు. బజ్జీలు అయితే ఐదు బజ్జీలు పది రూపాయలు. ఇంకా తెచ్చాడు. ఇది ఇడ్లీ. ఈరోజు ఇంట్లో పిండి లేదు, పిండి అయిపోయిందని బయట నుంచి తెచ్చుకున్నాం. ఇదిగోండి, ఈ నాలుగు ఇడ్లీలు పది రూపాయలు. నేనైతే బజ్జీలు తింటాను. దీనికి టమాటా చట్నీ ఇచ్చారు. ఇప్పు
ఆ చట్నీ.
ఏదన్నా పర్లేదులే. టమాటా చట్నీ ఇదిగోండి. పల్లీల చట్నీ కూడా ఇచ్చారు. సరే, ఇంట్లోనే కొద్దిగా పల్లీల చట్నీ, రెండు కాంబినేషన్ బాగుంటుంది. ఇంటి దగ్గర చేసుకున్నదంటే ఒకటే చట్నీ చేసుకుంటాం, బయట అయితే నాలుగు మూడు రకాల చట్నీలు. ఇదిగోండి బజ్జీలు అయితే తింటున్నాను నేను.
సత్తిరెడ్డిని వదిలేసి వెళ్ళకూడదు.
శుభ్రమా? అయిపోతుంది.
నువ్వు తినడం చూసి రెడీ.
బాబాయ్,
దా, నువ్వు తినలేవు ఎలాంటి ఎందుకు ఎలా?
కొంచెం తేడా వదలరు.
నూనె
నూనె నూనె లేదు కదా.
నూనె లేదు, ఉప్పు, సా సాల్ట్, కారం.
చించాకిది.
ఉప్పు సాల్ట్ కారం మనకి కదా ఫ్రెండ్స్.
ఇప్పుడు కారం సాల్ట్ ఒకటి కదా.
నా చంద్రబాబు కనపడ్డాడా? చంద్రబాబు.
పిల్లలు స్కూల్కి లేదే కదండి, శనగపిక్కలు అయితే నానబెట్టాను. నానబెట్టి చాట్
నానబెట్టింది నేను ఫ్రెండ్స్.
చాట్ చేస్తాను ఫ్రెండ్స్. ఇంకోండి ఇప్పుడైతే ఉడకబెట్టుకోవచ్చు. పిక్కలు ఉడికాక మూత పెట్టుకోవచ్చు. బొబ్బస్కాయ ఉడికింది. అరటిపళ్ళు ఇక్కడ పెరట్లో ఇదే తిని అరటిపళ్ళు, బొబ్బస్కాయలు, అరటిపళ్ళు అయితే గెల పది రోజుల క్రితం తెచ్చాను. ఇంకోండి పిక్కలు అయితే ఉడికిపోయాయి. శనగపిక్కలు అయితే కొద్దిగా ఉప్పు వేసుకున్నాను ఇందులో. ఇప్పుడు వీటిని కట్టేద్దాం. చాట్లో కావాల్సినవి టమాటా ముక్కలు, కరివేపాకు, క్యారెట్, బీట్రూట్, క్యారెట్, ఉల్లిపాయ ముక్కలు. క్యారెట్ తురిమేసుకున్నానండి. క్యారెట్ బీట్రూట్ తురిమేసాను. టమాటా ముక్కలు సన్నగా ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర లేదు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఉడికిపోయాయి కదా, ఇప్పుడు వాష్ చేసుకోవచ్చు. కట్టేసుకో. సాయంత్రం కదండి, కల్లాపు వేసాము. ముగ్గు అయితే ఇలా పెట్టాను నేనైతే, పొడవుగా పెట్టుకున్నాను అది. ఇంకోండి ఫస్ట్ అయితే ఉల్లిపాయ ముక్కలు వేసుకోవచ్చు, క్యారెట్ ముక్కలు, బీట్రూట్, కరివేపాకు, ఇందులోనే టమాటాలు, ఇందులో సా సాల్టు, కారం, మసాలా పొడి మూడు కలిపేసాను. మీరు లేదు గ్రీన్ కలర్లో అన్నాక
స్టార్ట్.
టేస్ట్ చేసి చెప్తా. ఇంకోండి పిల్లలు స్నాక్స్ చేసాను కదా, సూపర్ వచ్చాయి. సరే ఫ్రెండ్స్, బాయ్.